2047 నాటికి వికసిత్ భారత్ సాధించడానికి ప్రధానమంత్రి మోదీ ఎన్ని సంకల్పాలను ప్రకటించారు? How many resolutions did Prime Minister Modi announce to achieve a development India by 2047? Answer 11. ఆ 11 సంకల్పాలు: అవినీతి రహిత ప్రభుత్వ వ్యవస్థలు, చట్టాన్ని పాటించడాన్ని గర్వంగా భావించాలి, వలస పాలనా మనస్తత్వం నుండి విముక్తి, వారసత్వ రాజకీయాలకు దూరం, రాజ్యాంగం పట్ల గౌరవం, రిజర్వేషన్లు ఎత్తివేయకపోవడం, మత రిజర్వేషన్లను ఆపివేయడం, మహిళా ఆధార అభివృద్ధిని భారత్ను ఉదాహరణగా మార్చడం, రాష్ట్రం నుండి దేశం వరకు అభివృద్ధి, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్. ఏ కేంద్ర ప్రభుత్వ పథకం అంతర్గత జలమార్గాలలో సరుకు రవాణాను ప్రోత్సహిస్తుంది? Which central government scheme promotes cargo transportation on inland waterways? Answer Jal Vahak. అంతర్గత జలమార్గాలలో సరుకు రవాణా ప్రోత్సహించడానికి జల్వాహక్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం కింద మూడు కార్గో నౌకలను కేంద్ర పోర్టులు, షిప్పింగ్ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ ప్రారంభించారు. ఈ మూడు కార్గో నౌకలలో మొదటి నౌక మర్చెంట్ వెసల్ త్రిశూల్ కోల్కతాలోని జేఆర్ జెట్టి నుండి ఇండో బంగ్లాదేశ్ ప్రోటోకాల్ రూట్ ద్వారా గౌహతిలోని పాండు వరకు 1500 టన్నుల సిమెంట్ను తీసుకువెళ్తుంది. స్లినెక్స్ 2024 సంయుక్త నౌకాదళ విన్యాసాలు ఏ రెండు దేశాల మధ్య జరుగుతున్నాయి? SLINEX 2024 joint naval exercise between which two nations? Answer Bharat మరియు శ్రీలంక. భారతదేశానికి స్వాతంత్ర్యం లభించిన తరువాత ఎన్ని సంవత్సరాలకు గోవా భారతదేశంలో విలీనమైనది? ఆన్సర్ 14 సంవత్సరాలు. భారతదేశానికి 1947 ఆగస్టు 15 స్వాతంత్ర్యం లభించిన సమయానికి గోవా రాష్ట్రం పోర్చుగీస్ ఆధీనంలో ఉంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన 14 సంవత్సరాల తరువాత 1961 డిసెంబర్ 19న గోవా భారతదేశంలో చేరింది. నాటి నుండి ప్రతి సంవత్సరం డిసెంబర్ 19న గోవా విమోచన దినంగా పాటిస్తున్నారు. డయానా అవార్డు 2024 ఎవరికి లభించింది? Who received the Diana Award 2024? Answer Anvi Kumar. హర్యానాలోని గురుగ్రామ్కి చెందిన అన్వి కుమార్ భారతదేశంలో మానసిక ఆరోగ్య విద్యలో సకారాత్మక పరివర్తన తీసుకురావడానికి కృషి చేసినందుకు గాను ప్రతిష్టాత్మకమైన డయానా అవార్డు లభించింది. డయానా అవార్డు గురించి: మానవతావాద లేదా సాంఘికపరమైన కార్యక్రమాల్లో మంచి మార్పు కోసం కృషి చేసిన యువతకు ఈ అవార్డు ప్రదానం చేస్తారు. పెనుగొండ లక్ష్మీనారాయణ గారు ఏ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందారు? For which work did Penugonda Lakshminarayana receive the Sahitya Akademi Award? Answer దీపికా అభ్యుదయ వ్యాస సంపుటి. కేంద్ర సాహిత్య అకాడమీ భారత సాహిత్యాన్ని అభివృద్ధి చేయడం లక్ష్యంగా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారాన్ని 1954లో స్థాపించారు. అవార్డు గ్రహీతలకు జ్ఞాపిక, శాలువాతో పాటు ₹1,00,000 నగదు బహుమతి అందజేయబడుతుంది. తెలంగాణ పోలీసులు ఏ రంగంలో జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు గెలుచుకున్నారు? In which area did Telangana police win National Digital Transformation Award? Answer: ఈ పెట్టి కేసులను సంబంధించిన మొబైల్ యాప్ అభివృద్ధి. ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్: డిసెంబర్ 21. ఇటీవల డిసెంబర్ 21న ప్రపంచ ధ్యాన దినోత్సవం జరపాలని నవంబర్ 29, 2024న ఐక్యరాజ్య సమితి ప్రకటించడంతో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు తొలిసారి ధ్యాన దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాయి. 2024 theme: Meditation for Global Peace and Harmony.